కొత్తపేట నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్ పుట్టినరోజు వేడుకలు ఆలమూరు మండల అధ్యక్షుడు సోలపరెడ్డి సత్య ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. మండపేటలోని ప్రత్యేక ఎయిడెడ్ అప్పర్ ప్రైమరీ అంధుల పాఠశాలలో బండారు శ్రీనివాస్ అభిమానులు అక్కడ విద్యార్థులందరికీ రొట్లు, పళ్ళు, స్వీట్స్ పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో ఎక్స్ ఎంపీటీసీ సభ్యులు నాగరెడ్డి వెంకటేశ్వరరావు, సర్పంచ్ తోట భవానీ వెంకటేశ్వరరావు, ఉండమట్ల బాలకృష్ణ, కట్టారాజు, చల్లాబాబి, నాగిరెడ్డి మహేష్, భావన, శివ, గుత్తుల నాగేశ్వరరావు, తోరాటి నాని, దాసరి వీరపండు, మాకినేడి బాబీ, సురేష్, ఉండమట్ల నాగశివ, అన్నం దుర్గారావు, చీకట్ల సతీష్, వీరపండు, జనసేన నాయకులు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఏమన్నా అలా ఇచ్చి మొత్తం రౌండ్ ఇచ్చేసి ఆవిడకి ఇచ్చండి ఒకటి.
స్టాఫ్ ఉన్నారండి. స్టాఫ్.